మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మీరు మాకు అందించిన ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి ఒక్క అమూల్యమైన ప్రార్థనా విజ్ఞాపనను ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మన కోరికలు, ఆశలు, తలంపులు ప్రతి ఒక్కరు కూడా ఉంచుకొని మన జీవితంలో మనం ముందుకు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. అంశంగా మనం చూసుకున్నట్లయితే దేవుడు ఎలాంటి వారిని ఆశీర్వదిస్తాడు, దేవుడు ఎలాంటి వారిని ఆశీర్వదిస్తాడు అనే ఒక అంశం మీద కొద్ది మాటలు ఈరోజు మనం ధ్యానిద్దాం. అదేవిధంగా రెండవ భాగంగా మనం ప్రశ్న దానికి సమాధానం వెతికే ఒక సీజన్లో ఉన్నాం కాబట్టి, ఆ సిరీస్లో ఉన్నాం కాబట్టి ప్రశ్న కూడా దీంట్లోనే వచ్చేస్తుంది పిల్లలు. ఆ ప్రశ్న ఏంటంటే, మనం అంశం తెలుసుకున్నాం కదా, ప్రశ్న ఏంటో తెలుసుకుందాం. ప్రశ్న ఏంటంటే, దేవుడు డబ్బులు, ఆస్తిపాస్తులు, వెండి బంగారాలు, ఆస్తులు, అంతస్తులు ఉన్న వారిని మాత్రమే సేవ నిమిత్తం వాడుకుంటాడా? డబ్బు లేనటువంటి పేదగా ఉన్న పేద కుటుంబాల్లో ఉన్న కొంతమందిని దేవుడు వాడుకోడా అన్న ఒక ప్రశ్న చాలామంది క్రైస్తవుల్లోనే చాలామందికి మెదులుతూ ఉంటుంది, బయట వారికి కూడా. ఈ ప్రశ్నకి ఈరోజు మనం సమాధానం ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. దేవుడు డబ్బులుండే వారిని మాత్రమే ఆశీర్వదిస్తాడా, డబ్బులు లేనటువంటి వారిని ఆశీర్వదించడా అని చాలా మందికి ఉంటుంది. అది ఎందుకు వస్తుందంటే ఆ థాట్ వాళ్ళకి, కార్యం జరిగితే ఓకే, కార్యం జరగలేదంటే కుటుంబాలలో, జీవితాలలో వారికి అపవాది పుట్టించే ఆ తలంపులు ఎలాగుంటాయంటే ఇలాగే ఉంటాయి. దేవుడు డబ్బులుండే వారిని మాత్రమే చూస్తాడు, ఆ కానుక వేసే వంటి వారిని చూస్తాడు, మిగిలిన వారిని చూడడు అని. ఆ ఒక్క తలంపుల నిమిత్తం కార్యము జీవితంలో జరగలేదు కాబట్టి ఏదేదో వీరే ఊహించుకొని తప్పు తప్పుగా దేవుని గురించి అనుకుంటూ ఉంటారు తమ మనసుల్లో. కాబట్టి బయటకైతే చెప్పరు, తమ మనసులో అయితే తప్పుగా అనుకుంటూ ఉంటారు. ఒకవేళ అలాంటి వారు కనుక ఎవరన్నా ఉన్నట్లయితే వారికి ఈ ప్రశ్నకు సమాధానం ఈరోజు నేను చెప్తా చూడండి. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలమును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. ఆమేన్. ఈ విషయం మనం స్పష్టంగా చదువుకోవాలి.
పేతురు యోహాను ఎక్కడికి వెళ్ళారు, అక్కడ పరిస్థితి ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ 3వ అధ్యాయాన్ని చదువుకుంటూ మనం కథగా ముందుకెళ్దాం. ఇక్కడ ఏముంటుందంటే, పుట్టుకతో కుంటిగా ఉన్న ఒక వ్యక్తి ఉంటారు. అంటే పుట్టుకతోనే అతను కుంటివాడు అనమాట. పుట్టుకతోనే అతను కుంటివాడు. ఆ కుంటివాడైనటువంటి వ్యక్తి దేవాలయముల దగ్గర బయట భిక్షం ఎత్తుకుంటూ ఉంటాడు. అక్కడికి పేతురు యోహాను వచ్చినప్పుడు వారిని చూచి, అంటే భిక్షం అడుక్కునే వారు ఏమని అడుగుతారాయా, డబ్బులుంటే ఏంటి, ఏదైనా తినేదనుకుంటే పెట్టండి అని అడుగుతారు. అలాగని వీళ్ళు అడిగినప్పుడు ఇప్పుడు పేతురు యోహాను అక్కడ ఉన్నారు. ఆ కుంటివాని దగ్గరికి వాళ్ళిద్దరు వచ్చారు. దేవాలయంలోకి పోతున్నారు. ఇతను చూసి ఆగారు. ఇప్పుడు ఈ విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదంటే పేతురు యోహాను ఉన్న పరిస్థితి ఏంటి, వారిని మన ప్లేస్లో ఉంచుదాం, మనల్ని వారి ప్లేస్లో ఉంచుకుందాం. పేతురు గొప్ప డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి కాదు, చేపలు పెట్టేవంటి ఒక సాధారణమైన వ్యక్తి. చేపలు పట్టే అంటే చూడండి, చేపలు పట్టే వ్యక్తి అన్నమాట, గొప్పవాడు కాదు. ప్రతిరోజు చేపలు పడితేనే తన జీవన ఆధారం అన్నమాట. ఆ జీవనాధారం చేపలు పట్టి చేపలు నమ్మితే వచ్చే డబ్బులు ఏవైతే ఉంటుందో ఆ డబ్బులతో బ్రతుకుతునేవాడు పేతురు. యోహాను కూడా అంతే, రోజువారీ పని చేసుకుంటూ ఉండేవాడు. తన అన్న తన తల్లిదండ్రులు ఇలాగే ఉంటారనమాట. వీళ్ళు చెప్పుకోదగినంత గొప్పవారా అంటే కాదు, కాదు, ఎవరు కాదు. ఇప్పుడు చెప్పుకోదగినంత గొప్పవారు వీళ్ళిద్దరు కానప్పుడు ఇక్కడ ఒక విషయం జరిగింది, దాన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. ఇది మన జీవితంలో కూడా జరుగుతుంది. ఎందుకంటే దేవుడు ఎలాంటి వారిని ఆశీర్వదిస్తాడు అని మీకు క్వశ్చన్ చేసింది కదా, దానికి ఆన్సర్ ఇప్పుడు నేను చెప్తాను చూడండి. 3వ అధ్యాయము 6వ వచనము. అంతట పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ, అంటే పేతురు ఆ భిక్షకానికి ఏం చెప్తున్నాడంటే, అయా నువ్వు భిక్షం ఎత్తుకుంటున్నావు కరెక్టే, నువ్వు నన్ను అడిగావు భిక్షం, అది కూడా కరెక్టే, కానీ ఇచ్చేదానికి నా దగ్గర ఏం లేదు. అంటే నేను గొప్పవాడిని కాదు, మినిమం ఉన్నవాడిని కూడా కాదు, నా దగ్గర వెండి బంగారములు లేవు, అర్ధనయ పైసలు లేదు నా దగ్గర నీకు ఇచ్చేదానికి, నీకు ఇచ్చేదానికి నా దగ్గర ఏదీ లేదు. ఇది మన పరిస్థితి. ఇప్పుడు పేదవాడైనటువంటి కూలి చేసుకునేటువంటి చేపలు పట్టుకునేటువంటి ఒక పేతుర్ని దేవుడు ఎలాగ వాడుకున్నాడు? తన దగ్గర డబ్బులు లేవు, తను కానుక వేయలేడు, కానీ దేవుణ్ణి గొప్పగా ఏదైనా డబ్బులు పెట్టి చేసేయగలుగుతాడా అంటే దానికి పేతురు దగ్గర స్తోమత లేదు, యోహాను దగ్గర స్తోమత లేదు. కానీ పేతుర్ని యోహాన్ని దేవుడు ఎలా వాడుకున్నాడు చూడండి. వెండి బంగారం నాకు లేవు నీకు ఇచ్చేదానికి, నా దగ్గర ఉన్నదే నీకు ఇస్తా, అది తీసుకో అని చూడండి ఏం చెప్తాడు చూడండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్తాడు. ఎవరికి? ఆ పుట్టుకతో కుంటిగా ఉన్న వ్యక్తికి, పుట్టుకతో కుంటివాడినటువంటి వ్యక్తికి పేతురు గారు చెప్తున్నటువంటి మాటను చూడండి. డబ్బులు నా దగ్గర లేవు, నీకు ఇచ్చేదానికి నా కాడ ఏం లేదు, నాకు ఉన్నది నీకు ఇస్తున్నా. ఏంటి అంటే పేదవాడైనటువంటి పేతురు దగ్గర ఏముంది? పేతురు దగ్గర దేవుని శక్తి ఉంది. అంటే దేవుడు వాడుకున్నట్టే కదా పేతుర్ని.
డబ్బులు లేకపోయినా, వెండి బంగారం లేకపోయినా, ఆస్తులు అంతస్తులు లేకపోయినా, ఒక చేపలు పట్టేటువంటి చదువు రానటువంటి పేతుర్ని వాడుకొనగా ఈరోజు నిన్ను నన్ను దేవుడు వాడుకోడా దేవుని సేవ నిమిత్తం? మీ ప్రశ్నకి సమాధానం వచ్చేసింది కదా. చేపలు పట్టేటువంటి రోజు ప్రతిరోజు పోయి చేపలు పట్టుకొని వచ్చి దాన్ని అమ్మి ఆ డబ్బులతో తన జీవితాన్ని నడిపేటువంటి ఒక వ్యక్తికి మినిమం తన దగ్గర అనుకుంది తినే ఒక స్వేచ్ఛ కూడా ఉండదు. ఆ రోజు చేపలు పడితే పడినట్టు, లేదంటే లే. ఇటువంటి వ్యక్తిని దేవుడు వాడుకోగా నిన్ను నన్ను వాడుకోడా? దేవుడు డబ్బులుండే వంటి వాళ్ళనే కనుక చూసినట్లయితే మనలాంటి వారి జీవితాల్లో అద్భుత కార్యాలు ఎందుకు జరిపిస్తాడు? పేతురు ద్వారా ఇప్పుడు అక్కడ ఒక అద్భుత కార్యం జరిగింది. అక్కడ ఏం జరిగింది చూడండి. వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాని పాదములను చీలమండలములను బలము పొందెను, వాడు దిగ్గున లేచి, అంటే అద్భుత కార్యం జరిగింది. అంటే పేతురు దగ్గర ఏముంది? డబ్బులు లేవు, ఆస్తులు అంతస్తులు లేదు, మేడలు లేదు, మిద్దెలు లేవు, కానీ దేవుని శక్తి ఉంది పేతురు దగ్గర. అంటే దేవుడు వాడుకున్నట్టే కదా పేతురునే. ఇక్కడ మనల్ని కూడా అలాగనే దేవుడు వాడుకుంటాడు, అలాగనే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు మీకు అర్థమైందా దేవుడు ఎటువంటి వారిని ఆశీర్వదిస్తాడో? మీకు అర్థమైందా దేవుడు ఎటువంటి వారిని తన సేవ నిమిత్తం వాడుకుంటాడో? పేతురులాగున నీ దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ, నువ్వు ఒక చిన్న ఉద్యోగం చేస్తూ నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నప్పటికీ, నువ్వు ఒకటి తినాలి అని అనుకున్నప్పటికీ అది తినలేనటువంటి, అది కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ నీలాంటి వాడిని దేవుడు ఈరోజు వాడుకోబోతున్నాడు. నీలాంటి వాడిని వాడుకుంటాడు దేవుడు. మనం మత్తయి, లూకా, యోహాను, మార్కు సువార్తల్లో కనుక వెళ్ళినట్లయితే ఈ సువార్తల్లో అంతా కూడా దేవుడు చెప్తున్న మాట ఒకటే. నీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే, నీ దగ్గర ఆస్తులు అంతస్తులు ఉంటే ఇవన్నీ పక్కన పెట్టేసి పరలోక రాజ్యానికి రావాలి. ధనవంతుడు పరలోక రాజ్యంలోకి ఎలాగ రావాలనే దేవుడు చెప్తున్నాడు. ధనవంతుడు పరలోక రాజ్యంలోకి రాడు. దానికంటే సులువైన పని ఒకటి ఉంది. ఏంటి? సూది బెజ్జములో ఒంటి దూరుట సులభం అని యేసయ్య తన సొంత నోటితో చెప్పాడు. తన సొంత మాటలు, యేసయ్య సొంత మాటలు ఇవి. ధనవంతుడు పరలోక రాజ్యంలోకి అడుగు పెట్టేదానికంటే ఇంకొక సులువైన పని ఉంది. ఇదైతే జరగదు. దానికంటే సులువైన పని ఏంటనంటే ఒంటి సూది బెజ్జంలో దూరుట సులభం. దూరతదా? మామూలుగా అండి, మేము ఊరికి అడుగుతున్నాను నేను, సూదిలో ఉంటే దూరతదా? అఫ్కోర్స్ దేవుడు అనుకుంటే దూరతది అనుకోండి. అంత కష్టం ఒక ధనవంతుడు పరలోక రాజ్యంలోకి అడుగు పెట్టడం. అక్కడ దేవుని తెలుసుకుంటారు కాబట్టి అఫ్కోర్స్ వాళ్ళు సంపాదించుకున్న ప్రతి ఒక్కరు కూడా భూమి మీద విడిచిపెట్టి వెళ్ళిపోవాలన్న విషయం వాళ్ళకి తెలుసు.
ఆయన ప్రతి ఒక్కరిని అంటే పిలుచుకున్న ప్రతి ఒక్కరు కూడా నానా బాధలు పడినోళ్ళే, అంటే బలహీన వర్గంలో నుంచి వచ్చిన వారే వాళ్ళంతా. మీరు పాత నిబంధన తీసుకోండి, కొత్త నిబంధన తీసుకోండి, వారందరూ కూడా కొంతమంది ఉన్నారు అంటే కొద్దిగా బలపడిన వారు, రాజులు కొంతమంది ఉన్నారు. అయితే వారిని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు అని అంటే వారికి బుద్ధి చెప్పడానికి ఎంచుకున్నాడు. దేవునికి ఏమైనా కార్యములు చేస్తున్నప్పుడు, దేవునికి ఇష్టమైన కార్యములు చేస్తున్నప్పుడు ఒక్కటైనా ఉంటుంది. మనిషి అన్నప్పుడు ప్రతి ఒక్కరు తప్పు చేస్తాడు కాబట్టి ఆ తప్పుని వారికి తెలియజెప్పడానికి దేవుడు ఎంచుకొని ఆ తప్పును వాళ్ళ నుంచి తొలగించి బీదవాడి మనసు వారికి అనుగ్రహించి ఆ రాజులకి వాళ్ళకి అందరికి కూడా అంటే దేవుడు ఎంచుకున్న పెద్దలకి వాళ్ళకి అందరికి అనుగ్రహించి అప్పుడు దేవుని సేవలోకి తెచ్చుకోవడం అనమాట. ఇప్పుడు రాజు సంపాదించుకున్న విషయం అంతా రాజుకి తెలిసి గర్వంగా ఉన్నాడు కాబట్టి నేను సంపాదించుకున్నంత నేను చనిపోయేటప్పుడు తీసుకువెళ్ళను అని దేవునిలోకి వస్తే తెలిసిపోద్ది ప్రతి ఒక్కరికి, ఎంత పెద్ద గొప్పవాడికైనా కూడా. అప్పుడు వారు సంపాదించుకున్నంత భూమి మీద విడిచిపెట్టేసి దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఇది ఈ పాఠం చెప్పేదానికి దేవుడు గొప్పవారిని ఎంచుకుంటాడు తప్పనిస్తే గొప్పవారిని మాత్రమే ఎంచుకుంటాడు, పేదవారిని వదిలేస్తారని దేవుని ఉద్దేశం కాదు. మీ మనసుల్లో కనుక అలాంటి అసహ్యమైన మైండ్ సెట్ అంటే అసహ్యమైన కనుక తలంపులు కనుక ఉన్నట్లయితే ఇప్పుడే దాన్ని తరిమి కొట్టండి బయటికి. ఇప్పుడే వాడిని మర్చిపోండి, ఇంకా మళ్ళీ ఆలోచించే దానికి ప్రయత్నం కూడా చేయొద్దు. చాలా చెడ్డ ఆలోచన అది. దేవుడు డబ్బు ఉన్న వాళ్ళని ఎంచుకుంటాడు, డబ్బులు లేని వదిలిపెట్టేస్తాడంటే దేవుని హృదయంలో ఎక్కువ ఎవరికి ప్రాధాన్యత ఉంటుందో తెలుసా? డబ్బులు లేనటువంటి వారిని, బలహీన వర్గంలో నుంచి వచ్చిన వారిని, పేతురు లాంటి వాళ్ళని ఆయన గొప్పగా వాడుకుంటాడు. పేతురుని చాలా మంది కోపిష్టి, కోడి కుయ్యకు మునిపే మర్చిపోతామని చెప్పించుకున్నాడు, అది ఇది ఇంకొకటి ఇంకొకటి, శిష్యులతో పాటు ఉండే వ్యక్తే కదా ఇలాగ చేశాడు. ఒకరు వచ్చి చిన్న పాప వచ్చి దేవుడు ఎవరో నీకు తెలుసు అంటే నాకు తెలియదు అని చెప్తాడు, ఇవన్నీ చెప్తుంటారు. కానీ పేతురు నిలబడినట్టు దేవుని కోసం ఈరోజు నీ జీవితంలో నువ్వు నిలబడగలుగుతావా? ఒక సాధారణమైనటువంటి జీవితం, సాధారణమైనటువంటి జీవితం, చేపలు పట్టేటువంటి ఒక వ్యక్తి మాత్రమే పేతురు. బిజినెస్ మ్యాన్ కాదు, ఇంజనీర్లు కాదు, డాక్టర్లు కాదు, సైంటిస్టులు కాదు, వేరే పెద్ద ఇంకోటి ఏదో కాదు, ఇంకోటి ఏదో కాదు, పెద్ద పెద్ద స్టేటస్ నుంచి వచ్చిన వాడు కాదు పేతురు. చాలా చిన్న జీవితం కలిగినటువంటి వ్యక్తి. ఎంత గొప్పగా ఆశీర్వదించబడి, ఎంత గొప్పగా ఎంతమందికి ఆశీర్వాదంగా మారి, ఎంతో మంది దగ్గర దేవుని కార్యాన్ని చేసేదానికి యాక్సెస్ తీసుకున్నాడు పేతురు.
ఇక్కడ అదే చెప్తున్నాడు పేతురు. పేతురు, నీ దగ్గర నీకు ఇచ్చితనే నా దగ్గర వెండి బంగారం లేవు, వెండి బంగారం నా దగ్గర లేవు, ఎందుకంటే నేను దేవుణ్ణి అనుసరించేవాడిని కాబట్టి. దేవుణ్ణి అనుసరించేవారు ప్రియులారా, వారికి భౌతికంగా ఆస్తులు ఉండొచ్చు, కానీ శారీరకంగా మాత్రం దేవుడే వాళ్ళకున్న ఆస్తి. ఇది దేవునిలోకి వస్తే మాత్రమే తెలుస్తుంది. దేవుని నుంచి బయట ఉండి మనం ఆ లోక కార్యాలు చేస్తా అలాగ దేవుని కార్యాలు చేస్తుంటే అది తెలియదు. ఇది దేవునిలో ఉండే వారికి మాత్రమే తెలుస్తుంది. ఎలాగంటే నేను సంపాదించుకుంది ఇహలోకంతోనే వెళ్ళిపోద్ది, పరలోకం వెళ్ళేటప్పటికి దేవుని ఆస్తి మాత్రమే, దేవుడు అనుగ్రహించిన జ్ఞానము, దేవుడు అనుగ్రహించిన వాక్య జ్ఞానము, ఆయన ఇచ్చిన ఆత్మ మాత్రమే నాతో నిలుచుంటుంది అని తెలియడం అన్నమాట దేవునిలోకి రావడం అంటే. ఇప్పుడు మీకు ప్రశ్నకి సమాధానం దొరికింది. ఇలాగ అంశం కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్పా. ఇప్పుడు మీకు రెండు చెప్తాను చూడండి. ఇప్పుడు ఒకటే దెబ్బకు రెండు పెట్టలు, అవునా? ఇప్పుడు మీకు తెలిసిన రెండు విషయాలు ఏంటంటే, అంశం మూలంగా కనుక వెళ్తే దేవుడు ఎలాంటి వారిని వాడుకుంటారంటే పేదవారిని, బలుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంటే బలహీనంగా ఉన్న వర్గంలో ఉన్నవారు, ఎటువంటి పని లేకుండా, అంటే ఏంటంటే వారు ఏమి చేయడానికి కూడా వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఉండదు, మోరల్ సపోర్ట్ ఉండదు వారికి, ఎక్కడికి వెళ్ళలేరు, ఏమి చేయలేరు. వారిని దేవుడు ఎంచుకుంటాడు. కానీ వాళ్ళకంటూ ఉన్న ఒక ఆ టాలెంట్ని దేవుడు మాత్రమే గుర్తించగలుగుతాడు. కాబట్టి నీ దగ్గర ఎవరి దగ్గర నుంచి సర్టిఫికేట్ నువ్వు పొందాల్సిన అవసరం లేదు కానివ్వండి, ఎవరు నీ దగ్గర ఎటువంటి సర్టిఫికేట్ ఉండాల్సిన అవసరం లేదు. దేవుడి దగ్గర మాత్రం నువ్వు సర్టిఫికేట్ పొందేదానికి ప్రయత్నించు. అంశం పరంగా అయితే దేవుడు ఎలాంటి వారిని వాడుకుంటాడు, ఎలాంటి వారిని ఆశీర్వదిస్తాడు అన్న విషయం నీకు తెలిసింది. ప్రశ్న విధంగా కనుక మనం వెళ్ళినట్లయితే దేవుడు పేదవారిని అతి ఎక్కువగా తన సేవలో వాడుకుంటాడు, వారి చేత ఇలాంటి అద్భుత కార్యాలను జరిగిస్తాడు అని నీకు తెలియజేశారు. ఈ విషయాన్ని, ఈ మాటల్ని మీ హృదయంలో ఉంచుకోండి పిల్లారా. దేవుడు గొప్పోల్ని సేవలో పిలుచుకొని గొప్పోల్ని ఆశీర్వదించి పేదవారిని వదిలిపెట్టేవాడు కాదు. ఒకవేళ కనుక ఆ రీతిగా కనుక సేవలో వాడుకున్నటువంటి వాడు కనుకైతే పేతురు చేత ఇక్కడ అద్భుత కార్యం జరిగించాడు దేవుడు. పుట్టుకతో కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి ఎన్నో సంవత్సరాల నుంచి ఆడ బయట దేవాలయం మెట్ల దగ్గర ఒక భిక్షం ఎత్తుకుంటున్నటువంటి అటువంటి వ్యక్తి దగ్గర ఒక అద్భుత కార్యం పేతురు చేయగలిగాడంటే అది తన సొంత శక్తి కాదు. దేవుడు ఉన్నాడు, దేవుడు నివసిస్తున్నాడు పేతురులో. గొప్పవాళ్ళు దేవుడు నివసించాలి అంటే తన జీవితంలో ఉన్న డబ్బు వలన పట్టిన అహం, డబ్బు వలన పట్టిన గర్వం, డబ్బు వలన పట్టిన ఆ ఒక ఏదైతే ప్రైడ్ ఏదైతే ఉంటుందో ఆ ఈగో ప్రతి ఒక్కటి కూడా తగ్గినప్పుడు దేవుడు వారిలో నివసిస్తారు తప్పనిస్తే, డబ్బు మన జీవితంలో ఉంది అంటే, డబ్బు మన హృదయంలో ఉందంటే దేవుడు అక్కడ ఉండడు. ఇక్కడ పేతురు జీవితంలో వెండి బంగారములు లేవు, పేతురు హృదయంలో వెండి బంగారములు లేవు, ఆస్తులు అంతస్తులు లేవు, దేవుడు మాత్రమే ఉన్నాడు. కాబట్టి అక్కడ ఒక అద్భుత కార్యం జరిగించాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రియులారా.
గుర్తుపెట్టుకుని మీ జీవితంలో మీరు దేవునికి దగ్గరగా జీవిస్తూ ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ చిన్న వాక్యాన్ని ఆయన దీవించిన గాక, మనందరికీ ఆయన తోడైయుండి కాపాడి నడిపించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక విధంలో మేలును కనికరము చూపించి దేవుడా, చిన్న సింహాసనం ఆసీనుడా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న అతని నీ ప్రియబిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు అనేక మంది నా తండ్రి తలంపులతోనూ మాటలతోనూ క్రియలతోనూ నీకు విరోధముగా పాపం చేసినట్లయితే, తప్పు చేసినట్లయితే మా అందరిని మన్నించమని, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. అయినా మా జీవితాల్లో నా తండ్రి అపవాది పెట్టిన నా తండ్రి కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి నా తండ్రి నీలోంచి నా తండ్రి మేము విడిపోవాలని నా తండ్రి, అయినా నీలోంచి మేము బయటికి వచ్చేయాలని నా తండ్రి అనేక ప్రయత్నాలు అపవాది నా తండ్రి చేస్తున్నాను నా తండ్రి. అపవాదిని మా జీవితంలోంచి తరిమి కొట్టి నీ సహాయాన్ని సానుకూలతను మాకు అనుగ్రహించమని, నెమ్మదిని మా జీవితంలో మాకు దయచేయమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈరోజు క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరతలు నీ చెంత పెంచుతుండగా నా తండ్రి, ప్రతి ఒక్క ప్రార్థన అవసరతను కూడా నా తండ్రి మేము మానక తప్పక ప్రతి ఒక్కరూ నా తండ్రి ప్రార్థిస్తూ నీకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను నా తండ్రి. వారందరినీ కూడా నా తండ్రి శక్తితో నింపమని, నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నైనా ఒంటరిగా ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ దిక్కు లేక నీవే దిక్కు అని ప్రభువాన్ని మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డని నా తండ్రి నిండాలుగా ఆశీర్వదించి సహాయాన్ని శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.